హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. నేనైతే చికెన్ కబ్జా అంటారంట అండి దీన్ని. నేను ఈ చికెన్ కబ్జాను ఎలా చేశానో చూపిస్తానండి. బిర్యానీ ఈ చికెన్ పీసును బిర్యానీ గ్రేవీలో ఉడికించి తర్వాత దాన్ని ఎలా ఫ్రై చేశానో, ఎలా ప్రాసెస్ చేశానో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ చికెన్ అయితే ఒక కోడి ఇలా తీసుకోవాలండి. చికెన్ కబ్జా చేయాలంటే ఈ విధంగా అయితే మనము ఒక కోడి తీసుకొని ఇట్లా పెద్ద పీసులు, ఒక కోడినే 4 పీసులు అయినా చేసుకోవచ్చు, ఇంకా పెద్దగా వస్తాయి పీసులు. మాకైతే పిల్లలకు కొంచెం చిన్న పీసులు అయితే ఎక్కువ వస్తాయని కొంచెం స్మాల్ సైజ్ కట్ చేయించినాము. ఒక కోడి 4-5 పీసులు చేపించేగిన ఇంకా కొంచెం పెద్దగా వస్తాయండి. తందూరి అందు ఇస్తారు కదా, ఆ తర మనము చికెన్ పీసులు పెద్దగా ఇట్లా కొట్టించుకొని రావాలి. ఈ విధంగా తెచ్చినాక నేను పసుపు ఉప్పేసి ఫస్ట్ దాన్ని నీట్గా క్లీన్ చేసిండానండి. ఆల్రెడీ అది చూపించలేదు. ఫస్ట్ చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాతనే నేను ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టాను పీసు. ఆ పీసును నేను ఎట్లా బిర్యానీ గ్రేవీలో ఉడికిస్తాను, మళ్ళీ తర్వాత ఎట్లా రోస్ట్ చేస్తాను అనేది కూడా మీకు డీటెయిల్గా వీడియోలో చూపిస్తాను, చూడండి. బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పీసుకంతా కూడా ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది, పులుపు అంతా కూడా. నేను దీంట్లో ఏమేమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడినాను అనేది కూడా మీరు అంతా చూడండి, చాలా బాగుంటుంది. ఆ పీస్తో తింటా అంటే ఆ పీసుతో పీసు నములుకుంటూ ఆ బిర్యానీ రైస్ తింటా ఉంటే బాగుంటుంది చాలా. మామూలుగా అయితే మండి బిర్యానీ అని ఇక్కడ అంటారేమో, కానీ దీన్ని చికెన్ కబ్జా అంటారంట. నేనైతే పాత్ర పెట్టుకొని ఫస్ట్ స్టవ్ అంటించుకొని పాత్ర పెట్టుకొని బాండీలు పెట్టుకొని బిర్యానీకి ఏం చేయాలి, ఏ దాంట్లో చేయాలనుకుంటున్నామో ఆ పాత్ర పెట్టుకున్నాను. కొంచెం నేను ఫ్రీగా ఉండాలని పెద్ద పాత్ర తీసుకున్నానండి. బిర్యానీ దినుసులు అండి షాజీరా, చెక్క, అనాస పువ్వ, ఇది జాపత్రి, ఇది జాజికాయ స్వల్ప మొక్క అది పగలగొట్టి ఒక పీస్ వేసిండానండి జాజికాయ. మరి రాతి పువ్వ, కసూరి మెంతి అంతా బిర్యానీ దినుసులన్నీ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత ఈ బిర్యానీ దినుసులంతా వేసేసి ఫ్రై చేసేసుకుందామండి. ఇందులోనే మనకు ఏముంది, మామూలు ప్రాసెసే అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే అండి. ఎట్లా చేస్తున్నాం అనేది చూడండి. ఈ దీంట్లోనే అంతా మనకు చికెన్ పీసులు ఎట్లా ఉడికిస్తాము, తర్వాత మనము రైస్ ఎట్లా వేస్తాం అనేది ఉంటుంది. రైస్లో అయితే ఈ బిర్యానీ దినుసులు ఏవి కూడా కనిపించవండి. మళ్ళా తర్వాత అవంతా కూడా మనము మట్టగా తీసేసి నీట్గా ఓన్లీ వాటర్లోనే మనము ఎట్లా రైస్ ఉడకబెడతాం అనేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇవంతా మామూలుగా బిర్యానీ గ్రేవీ లాగా ఇది చేస్తాను. ఇదంతా మామూలుగా బిర్యానీకి ఎట్లా పోపు వేస్తామో అవి, కానీ మళ్ళీ రైస్ ఉడకబెట్టేటప్పుడు ఇవంతా కూడా ఉండవండి. ఎలా చేస్తానో చూడండి. ఇవంతా తీసేసి ఓన్లీ వాటర్లోనే రైస్ ఉడకబెట్టుకుంటాము. చాలా బాగుంటుందండి. పీసు కూడా చాలా స్పైసీగా ఆంధ్ర స్టైల్లో చేశానండి నేను. ఎందుకంటే మనకు స్పైసెస్ కొంచెము రాయలసీమ సైడు కొంచెం స్పైసెస్ బాగా తింటారు కాబట్టి మన సైడు మనకు తగినట్టుగా ఈ కబ్జా చికెన్ కబ్జాని చేశాను నేను. నేనైతే బాస్మతి రైస్ తీసుకొని చూపిస్తున్నా చూడండి. నేనైతే ఒక 2 కేజీలు చికెన్ అంటే ఒక కేజీ కేజీన్నర తీసుకోండి రైసు. చికెన్ ఎక్కువ ఉంటేనే మనకు రైస్ బాగా టేస్ట్ వస్తుందండి. చికెన్ కూడా బాగా ఉడికించాలండి వాటర్లో. చికెన్ బాగా ఉడకడం వల్లనే మనకు వాటర్లో ఉడకడం వల్ల మనకి ఏమవుతుందంటే రైస్ టేస్ట్ బాగా వస్తుంది. చాలాసేపు బాగా ఉడికించాల వాటర్లో, ఊరికే కొంచెంసేపు వేసి తీసేసి మళ్ళీ వేయించుతాం కదా అని అది చేయొద్దండి. ఎంత బాగా ఉడుకుతుందో చికెను అప్పుడే మనకు బిర్యానీ కూడా మంచిగా టేస్ట్ వచ్చింది. చూడండి ఈ ఆనియన్స్ అవంతా కూడా బాగా బ్రౌన్ కలర్ ఫ్రై అయినాక నేను ఒక 4 స్పూన్లు అల్లం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొనేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుదామండి. కొంచెం వేయించేసి మళ్ళీ టమాటో వేస్తాను. కొంచెం మీరు ఈ ప్రాసెస్ అంతా చూసి చేయండి, డిఫరెంట్గా ఉంటుంది బిర్యానీ. పిల్లలు కూడా ఆ పీసు బాగా రోస్ట్ అయి ఉంటుంది కదా, అది చూసుకొని బాగా తింటారు. అదే బిర్యానీ ఇక్కడ హోటళ్ళల్లో పోయి ఏందో మండి గిండి అని చెప్పి తింటూ ఉంటారు ఎక్కువ రేట్ పెట్టి. ఇంట్లో కూడా ఈ విధంగా ఇది చికెన్ కబ్జా అని చేస్తారంట. ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుండిందండి, బాగుంటుంది. కావాలని అంటే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకోవాలండి. ఇంకా కొత్తిమీర పుదీనా తగినంత తీసి కొంచెం నేను దొగ్గడగా మిక్సీకి వేసాను. ఒక 2 పల్స్ ఇచ్చాను, చూపించాను చూడండి. అట్లా ఎక్కువ పేస్ట్ ఏం చేయలేదు, కొంచెం ఒక 2 పల్స్ ఇచ్చి దొగ్గడ దొగ్గడగా అట్లా చేశాను. మిక్సీకి వేసి పెట్టాను, అట్లే వేయకుండా. ఇవంతా కూడా మళ్ళీ రైస్ వేసినప్పటికీ ఇవంతా ఏవి తొక్కలు అనేటివి ఏమి లేకుండా అన్నీ తీసేస్తామండి. అన్నీ తీసేసి ఓన్లీ వాటర్ మాత్రమే రైస్ ఉడకబెడతాము. చూడండి ఇప్పుడు ఈ టమాటా కూడా బాగా మెత్తబడి గ్రేవీ లాగా అయిపోతుంది కదా. కొంచెం బాగా మూత పెట్టి ఏం చేసి ఫ్రై చేసేసినామంటే గుజ్జులాగా అయిపోతుంది. తర్వాతనే మనము ఇప్పుడు ఇది పుదీనా కొత్తిమీర కూడా కొంచెం దగ్గరగా కొట్టేసుకున్నాం కాబట్టి అది కూడా వేసేసుకుందాం. మళ్ళీ స్పైసెస్ చూడండి, నేను పచ్చిమిరపకాయ గ్రీన్ చిల్లీ వేసాను కదా, ఆనియన్ గ్రీన్ చిల్లీ అది ఫ్రై అయిపోయింది కదా. కానీ మళ్ళీ నేను చిల్లీ పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా, పసుపు, కొంచెం ధనియాల పౌడరు అంతా కూడా తీసుకొని స్పైసెస్ అంతా వేసేసాను. వేసేసి అది కొంచెం ఫ్రై అయినాక ఫ్రై చేసేసి తర్వాత మళ్ళీ నెయ్యి కూడా ఇప్పుడే వేయలేదండి, మళ్ళీ వేస్తాను నేను. తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసిండా కాబట్టి నేను వేస్తున్నాను చూసి. అంటే చికెన్ ఇంకా దీంట్లోనే వేసి మనము చికెన్ ఉడకబెడతాం కాబట్టి చికెన్కు కూడా బాగా ఉప్పు అందు పట్టాల, అది ఈ గ్రేవీలో తగినంత ఉప్పు కారం ఉండాలి కాబట్టి తగినంత వేస్తున్నాను. ఇంకా చికెన్ వేసి ఉడకబెడతాం కాబట్టి దీంట్లోనే ఆల్రెడీ చికెన్లో కూడా కొంచెము ఉడకబెట్టిన్నాము, ఇది పసుపు ఉప్పు వేసి పెట్టిండాము. లెమన్ అయితే బాగా కొంచెం ఎక్కువ క్వాంటిటీని వేసుకోండి. నేనైతే గిన కొంచెము నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. 4 లెమన్ తీసి పిండి జ్యూసు సీడ్స్ అంత ఉంటాయి కాబట్టి కొంచెం ఫిల్టర్ చేసేసాను లెమన్ జ్యూసు. లెమన్ జ్యూస్ బాగా కంపల్సరీ వేసుకోండి. కావాలంటే గిన మళ్ళీ మీరు ఎసురు వేసేటప్పుడు కొంచెం పెరుగు వేసుకుంటానంటే వేసుకోండి, చికెన్ పీసులు తీసేసినాక. ఇప్పుడైతే ఇంకా లెమన్ జ్యూస్ అంతా వేసినాక మనము కొంచెం పసుపు లైట్గా ఉప్పు అంతా మ్యాగ్నేట్ చేసి పెట్టినాం కాబట్టి ఆ పీసులు వేసేస్తాం దాంట్లో గ్రేవీలో, బిర్యానీ గ్రేవీలో వేసేసి బాగా కలియబెట్టి ఇంకా దీన్ని ఒక ఉడకబెట్టండి, అట్లే ఉడికించండి కొంచెంసేపు. ఎందుకంటే వెంటనే నీళ్ళు పోస్తే గిన కొంచెం పట్టదనమాట పీసులకు. కాబట్టి కొంచెంసేపు వాటర్ వేయకుండా కొంచెంసేపు ఆ గ్రేవీలోని బాగా కలియబెట్టి మూత పెట్టి కొంచెం ఉడికించండి. అడుగు పట్టకుండా కింద అడుగంటి మసాలా అంతా మాడిపోతుందండి. చాలా జాగ్రత్తగా కలబెట్టుకుంటూ ఉండండి. కలబెట్టుకుంటే అట్లే కొంచెం ఉడకనిచ్చిన తర్వాత వాటర్ వేయండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నా కదా, దానికి వాటర్ అయితే నేను ఎంత తీసుకునేది కూడా చెప్తాను మీకు. కరెక్ట్గా ఉడికిపోతుంది, చాలా తక్కువగానే తీసుకోవాలి. మరీ కరెక్ట్ మెజర్మెంట్ అయితే తీయకాకండి, ఒక 2 గ్లాస్ తగ్గించి తీసుకోండి వాటరు. ఎందుకంటే చికెన్ గ్రేవీ అంతా ఉడికించిన దాంట్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది. ఇప్పుడు నేను నెయ్యి కూడా వేసేసి ఇంకా చికెన్ ఉడికిస్తున్నాను. ఇంకా కొంచెం బాగా ఉడకబెట్టేసానండి, ఒక 10 మినిట్స్ అట్లా ఉడికి ఆ గ్రేవీలోనే. ఇంకా తర్వాత వాటర్ వేస్తానండి నేను. ఇప్పుడు వాటర్ వేస్తాను నేనైతే. చూడండి, ఈ లెమన్ పిండిన్నాను కదా, కొంచెం డ్రైగా అయింది ఈ లెమన్ పీసులు, అందుకని వేసుకున్నాను. మరి పచ్చివి అట్లయితే వేగాకండి, చేదొస్తుంది. నేనైతే అట్లా వేసిన, అది మీ ఆప్షనల్ అండి. లెమన్ తొక్క వేసిండేది నేను. మీరైతే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. డ్రైది అయితే వేయచ్చు, కానీ ఇది వద్దని చేదు వస్తుంది కాబట్టి వేయకూడదని కొంచెం డ్రై అయిపోయింది కాబట్టి వేసిన నేను. చూడండి, నేనైతే 5 గ్లాస్ తీసుకున్నా కదా, 5 గ్లాస్కి వచ్చి 8 గ్లాస్ వాటర్ తీసుకున్నా అంతే అండి, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే మనకు పొడి పొడిగా ఉండాలని చెప్పి మళ్ళీ మెత్తగా అయిపోతే బాగుండదని తగినంత సాల్ట్ వాటర్ వేసినాం కాబట్టి తగినంత సాల్ట్ వేసి ఉడికించినానండి. ఇప్పుడు ఇంకా ఇట్లా ఉడుకుతుంది అని చెప్పి వెంటనే తీసేసి పీసులు వాటర్ వేయొద్దండి, రైస్ వేయొద్దండి. ఇప్పుడు ఇంకా కొంచెం అట్లనే ఉడకనిచ్చండి, బాగా ఉడకాలన్నమాట. చికెన్ పీసులు ఎంత బాగా వాటర్లో ఉడికినదంటే ఆ చికెన్లో ఉండేదంతా కూడా ఇది ఫ్లేవర్ అంతా కూడా టేస్ట్ అనేది వాటర్లోకి పోతుంది. అప్పుడు మనం రైస్ ఉడికిస్తే బాగా టేస్ట్ వస్తుంది. అందుకే మా ఈ గ్రేవీ వాటర్లో ఉడికియడం వల్ల, బిర్యానీ వాటర్లో ఉడికించడం వల్ల పీసు కూడా మంచిగా ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుందండి. బాగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉడికించానండి అట్లే వాటర్లో కూడా నేను పీసును. ఎంత బాగా చికెన్ ఉడికిస్తే అంత బాగా మనకు బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు పీసులు అంతా తీసి పక్కన పెట్టుకుందామండి. పీసులు బాగా ఉడికినాయి చూశాను, ఇంకా మరీ ఇదే అవుతాయి కదా అని చెప్పి ఇంకా తీసి పక్కన పెట్టేసి పీసులంతా తీసి పక్కన పెట్టేసి దాంట్లో ఉండే ఇవి మనమంతా మసాలాలు అంతా వేసాం కదా, అవి ఏమి లేకుండా అంతా ఇట్లా ఇది గంటె ఇది ఉంటుంది కదా మామూలుగా మనము ఏమన్నా వడలు తీసేసేది అట్లంతా దీంతో, లేదంటే మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు ఆ వాటరు. నేనైతే ఫిల్టర్ చేయకుండా ఇది ఉండదు కాబట్టి ఈ విధంగా అంతా ఈ దండిగా వస్తుందండి ఆ మసాలా అంతా. అది అంత గ్రేవీ ఇలా గ్రేవీకి వేసిండే ఎర్రగడ్డలు కానీ టమోటా కానీ బిర్యానీ మసాలాలు అన్నీ తీసేసినాను, మట్టగా నీట్గా తీసేసాను. మీరైతే ఫిల్టర్ చేసుకోండి, తీసేసే కాదంటే గిన. ఈ విధంగా అంతా తీసేసిన తర్వాత ఓన్లీ వాటర్ ఉంది, ఆ వాటర్లోనే ఈ రైస్ వేసేసానండి. రైస్ వేసేసి ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఈ పక్క మనము చికెన్ పీసులు ఫ్రై చేసేసుకుందామండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఈ పీసులు వేసి బాగా ఏం చేద్దాము. ఇట్లా ఏంచితే ఇప్పుడు ఏమవుతుందంటే మనం బాగా ఉడికిచ్చేసాం కదా బిర్యానీ స్పైసెస్ అంతా వేసి బిర్యానీ వాటర్లో, ఇంకా దాంట్లో ఉడికడం వల్ల మనకు టేస్ట్ కూడా ఉంటుంది, పీస్ బాగానే ఉంటుంది, బాగా పట్టింటుంది మసాలా అంతా కూడా, ఉప్పు కారం పట్టింటుంది. ఇంకా చూడండి రైస్ బాగా అయ్యింది, అది ఇంకా కొంచెం తడి ఉండాది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తామంటే మూత పెట్టేస్తాము మనము, కొంచెంసేపు బిగుసుకుంటుంది. ఇంకా పీసులంతా కూడా రోస్ట్ చేసిన పీసులంతా కూడా చూడండి బాగా ఫ్రై అయ్యి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తర్వాత తీసి ఆ పీసులన్నీ దీంట్లో వేసేసినాను. వేసి సిమ్లో పెట్టింటాం కదా, ఆ సిమ్లోనే కొంచెంసేపు పెట్టేయండి, మూత పెట్టి బాగా మంచిగా సాఫ్ట్ అయిపోతుంది పీసు కూడా. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే.